హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M studios. అయితే ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే ఫ్లైట్ క్యాన్సిలేషన్. Indigo ఈ పేరు మీరు ఇప్పటికే న్యూస్లో గందరగోళంగా వినే ఉంటారు. ఎందుకు, అసలు ఏం జరిగింది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? సో అందుకే ఒక పర్సన్ మీ ముందు తీసుకొచ్చాను. ఆల్రెడీ తను ఒక ఎంప్లాయీగా ఉన్నారు అండ్ వాటి గురించి మంచిగా క్లాసెస్ తీసుకునే ఒక పర్సన్గా ఉన్నారు, స్వాతి గారు. హాయ్ స్వాతి గారు, how you?
Hello అండి, I'm good.
So మేము విన్నది ఏంటి అంటే, ఇప్పుడు ప్రాబ్లం మిమ్మల్ని పిలవడానికి రీజన్ ఏంటి అంటే, indigo flight cancel అయ్యి అసలు ఆ న్యూసే హల్చల్ అవుతుంది. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే, చిన్నపిల్లలు ఇబ్బంది పడటం, మీ విజువల్స్ మనం చూస్తున్నాం. నాకు ఒకటే డౌట్, ఫస్ట్ ఆఫ్ ఆల్ వేరే ఫ్లైట్స్ ఏది రాకుండా Indigo ఒక్కనే బయటికి రావడానికి ఏంటి first of all problem?
So actually అండి, ఇప్పుడు ఎయిర్ ఇండియా కూడా వచ్చింది. ఇండిగోనే మెయిన్గా ఫస్ట్ ఎందుకు హైలైట్ అయిందంటే ఇండిగోలో నెంబర్ ఆఫ్ ఫ్లైట్స్ ఎక్కువ ఉండడం.
Okay,
So number of flights ఎక్కువ అయ్యేసరికి ప్రాబ్లం అవుతుంది. మిగతా ఎయిర్లైన్స్తో చూసుకుంటే Indigo ఫ్లైట్స్ అనేది చాలా ఎక్కువ ఉన్నాయి. సో యాక్చువల్లీ ఇది ఇష్యూ ఎందుకు వచ్చింది అనేసి అంటే, డీజీసీఏ అనేసి ఉంటుందండి, లైక్ ఏవియేషన్ గవర్నమెంట్ అనొచ్చు. అవి రూల్స్ అనేది చేంజ్ చేస్తూ ఉంటుంది. So it's like last year అదొక రూల్ చేంజ్ చేసి డీజీసీఏ ఒక rules change, yeah flight duty time అంటాము.
ఏదో ఎఫ్టీసీఎల్ rules ఏవో.
Okay, flights chokes off chokes on అంటాం. అంటే లైక్ పుష్ బ్యాక్ టైం నుంచి మళ్ళీ మళ్ళీ ల్యాండ్ అయిన తర్వాత పార్కింగ్ బేకి వచ్చే వరకు అదొక చోక్స్ ఆఫ్ చోక్స్ ఆన్ అంటాం. దాన్ని బట్టి టైం క్యాలిక్యులేట్ అవుతుంది. సో రెస్ట్ పీరియడ్ అనేది అంతకుముందు ఏం చేసేవాళ్ళంటే weekly one day forty eight hours of rest period అనేది ఉంది. అది కాస్త ఎక్స్టెండ్ చేసి ఏం చేస్తారంటే forty eight hours hours of rest period అని క్యాప్టెన్స్కి క్రూకి కూడా మార్చారనమాట. సో ఇలా చేంజెస్ చేయడం వల్ల ఏమైందంటే క్రూ అనేవాళ్ళు, క్యాబిన్ క్రూ అనేవాళ్ళు, క్యాప్టెన్స్ అనేవాళ్ళు తగ్గిపోయారు. కావాల్సిన అంటే వాళ్ళకి కావాల్సిన క్వాంటిటీ ఆల్రెడీ రిక్రూట్ చేసి పెట్టుకుంటారు. కానీ ఇప్పుడు ఏమైంది, ఈ రూల్స్ వల్ల ఎఫెక్టివ్ ఏమైందంటే పెంచడం వల్ల క్యాప్టెన్స్కి ఆ రెస్ట్ పీరియడ్ ఇవ్వాల్సి వస్తుంది.
అంటే రెస్ట్ పీరియడ్ పెంచడం వల్ల
ఇప్పుడు one day like forty five forty eight hours వచ్చేసరికి
అంటే ఇది నాకు ఒక డౌట్, ఈ రెస్ట్ పీరియడ్ అనేది వర్క్ చేసే వాళ్ళ నుంచి వచ్చిన ప్రెషరా, గవర్నమెంటే తీసుకున్న ఒక డెసిషనా?
యాక్చువల్లీ అండి ఇది వర్క్ చేసే వాళ్ళకి కావాలి, కానీ వర్క్ చేసే వాళ్ళ మీద ప్రెషర్ కాదు. ఆబ్వియస్లీ ఇది డీజీసీఏ ఒక రూల్ తెచ్చింది. ఆల్రెడీ జరిగిన నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ యాక్సిడెంట్స్ జరిగిన ప్రతి యాక్సిడెంట్ జరిగినప్పుడు దాన్ని డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఆ ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు వాళ్ళకి అర్థమైన విషయం ఏంటంటే, ఓకే మేబీ ఒక యాక్సిడెంట్లో వాళ్ళకి అర్థమైంటుంది, ఇంకా రెస్ట్ పీరియడ్ పెంచితే క్రూకి బాగుంటుంది, క్యాప్టెన్స్కి బాగుంటుంది అనేసి అందుకే పెంచారు.
ఓకే, ఫ్లై చేసేప్పుడు రిస్క్లు ఎక్కువ ఉంటాయి, వాళ్ళు మంచిగా రెస్ట్ తీసుకుని బ్రెయిన్ ఫ్రీగా ఉంటేనే వాళ్ళు ఫ్లై చేయడానికి రెడీ అన్న పాయింట్లోనా?
రెస్ట్ తీసుకొని రావాలి. సో ఎఫెక్టివ్గా వాళ్ళు తీసుకునే డెసిషన్స్ అనేటివి ప్రాపర్ డెసిషన్స్. మన బ్రెయిన్ స్లీప్ చేసి వచ్చిన రోజు డెసిషన్స్కి నార్మల్గా మనం నిద్రపోని రోజుకి తేడా ఉంటుంది. ఆన్ గ్రౌండ్లో చిన్న చిన్న గ్లిచెస్ చేస్తే మళ్ళీ దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు. కానీ బై ఆన్ రోడ్లో కూడా ఇలాంటి యాక్సిడెంట్స్ జరిగినవి చాలా మనం చూసింటాం. కా ఒక బస్సు ఇలాంటి యాక్సిడెంట్ అయితే ఎంతమంది చనిపోతారు, రైట్? ఒక కార్ జరిగితే ఎంతమంది అనేది ఉంటుంది. ఇలాంటిది ఒక ఎయిర్ క్రాఫ్ట్ జరిగితే ఎంతమందికి అవుతుంది. ఒక చిన్న యాక్సిడెంట్ వల్ల జనాలు చనిపోతారు, ఎకానమీ మొత్తం కొలాప్స్ అవుతుంది, చాలామంది జాబ్లెస్ అవుతారు.
అయితే బేసిక్గా ఇక్కడ నా ప్రాబ్లం ఏంటి అంటే, మరి ఆ రూల్స్ వస్తున్నాయి అన్నప్పుడు ముందుగా తెలుస్తుంది కదా, why can't they tell? ముందే ఎందుకు చెప్పి క్యాన్సిల్ లేకపోతే ఆ ప్రాసెస్ ఎందుకు చేయలేకపోయింది?
Actually the problem what I'm thinking is, so ఖచ్చితంగా డీజీసీఏ సర్క్యులర్ పంపించినప్పటి నుంచి వీళ్ళు రిక్రూట్ చేసింటారండి, చేయకనైతే ఉండరు. ఎందుకంటే వాళ్ళకి లాస్ అవుతుంది కాబట్టి ఆబ్వియస్లీ ఒక కెప్టెన్ శాలరీ ఎక్కువ పే చేయడం, ఒక క్రూ శాలరీ ఎక్కువ పే చేయడం is easy than cancelling the entire flight. ఎందుకంటే పార్కింగ్కి కూడా చాలా ఛార్జెస్ పడతాయి. ఒక వన్ మినిట్ పార్కింగ్కి ల్యాక్స్లో ఉంటాయి. ఇంకా చెప్పాలంటే ఇంత టైంకి చాలా మనీ పోతుంది. సో the problem is ఇక్కడ ఏమవుతుందంటే సీనియర్స్ is the problem అండి. జూనియర్స్ ఫ్రెషర్స్ దొరకడం ఈజీనే.
ఓకే.
ఈజీ అంటే టైం పడుతుంది వాళ్ళకి ట్రైనింగ్స్కి. క్రూకే త్రీ త్రీ మంత్స్ పడుతుంది, క్యాప్టెన్స్కి ఇంకా ఎక్కువ మంత్స్ పడుతుంది. సో ట్రైనింగ్స్ అవన్నీ జరుగుతాయి. కానీ ప్రాబ్లమ్ is ఇక్కడ క్యాప్టెన్స్ క్యాప్ ఖచ్చితంగా ఒకరు క్యాప్టెన్ అయి ఉండాలంటే సీనియర్ పర్సన్ అయి ఉండాలి, ఒకరు ఫస్ట్ ఆఫీసర్ అయి ఉండొచ్చు. సో ఇక్కడ క్యాప్టెన్ని ఖచ్చితంగా రిక్రూట్ చేయాలంటే అవైలబుల్ ఉండాలి కదండి, ఫస్ట్ మార్కెట్లో ఆల్రెడీ ఉండాలి.
అంటే స్టాఫ్ లేరు, ఈ వర్డ్స్ నేను వింటున్నా. రీజన్ ఏంటంటే స్టాఫ్ లేరు అంటున్నారు. స్టాఫ్ లేరు అంటే ముందు తెలిసినప్పుడు మనం అసలు రిక్రూట్ చేసుకునే టైం కూడా లేదా, పీపులే లేరా అసలు?
ఆ రిక్రూట్ చేసుకోవడానికి దొరకాలి కూడా. ఇప్పుడు let us మనకు టెన్ మెంబర్స్ కావాలి, మార్కెట్లో ఫైవ్ మెంబర్స్ అవైలబుల్ ఉన్నారనుకోండి, ఇంకో ఫైవ్ మెంబర్స్ కావాలి కదా మనకు, ఫైవ్ మెంబర్స్ షార్టేజ్ అనేది అవుతుంది.
లేరు. ఓకే.
ఇది ముందే తెలిసిండొచ్చు కదా, ముందే క్యాన్సిల్ చేసుకోవచ్చు కదా అంటే చేసుకోవచ్చు. Might be they plan in such a way, already ఉన్న వాళ్ళతో they might have planned. కానీ ఏమవుతుంది లాస్ట్ మినిట్లో, ఇప్పుడు మీరు నేనే ఉన్నాను, ఈరోజు సడన్గా మనకి ఏదైనా చిన్న యాక్సిడెంట్ అవ్వచ్చు, లేకంటే ఇంట్లో ఎమర్జెన్సీ రావచ్చు, మన లాస్ట్ మినిట్లో మనం ఏం చేస్తాం, సిక్ లీవ్ అనేది తీసేసుకుంటాం.
ఓ
సో ఆ సిక్ లీవ్స్ కూడా ఇక్కడ ఎఫెక్ట్ పడతాయి ఖచ్చితంగా, ఎమర్జెన్సీ లీవ్స్, సిక్ లీవ్స్.
కానీ ఒక్క పర్సనో లేకపోతే కొంతమంది స్టాఫ్ లేకపోవడం వల్ల ఇంతమంది పీపుల్ సఫర్ అవ్వడం is like
అంటే మనం చూ మన మన వ్యూలో మనం చూసుకుంటే ఒక పర్సన్ అనిపించవచ్చు అండి. అక్కడ ఎంతమంది, like it's not like in one city కదా, చాలా ఫ్లైట్స్ ఉన్నాయి, చాలా మంది క్యాప్టెన్స్ ఉన్నారు. Let us ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ తీసేసుకున్నారు అనుకుందాం,
around three hundred flights అంట క్యాన్సిల్ అయింది.
three hundred flights.
Three hundred flights అంటే it's not at all a small number కదా.
Okay, yeah I understand. కానీ ఇక్కడ లాస్ట్ మినిట్లో ఇవి ఏమైంటే ఒక సిక్స్ మెంబర్స్ లీవ్ తీసుకున్నారు అని అని అనుకుందాం మనం. Let us ఈ సిక్స్ మెంబర్స్ డ్యూటీ అనేది మిగతా వాళ్ళ మీద పడుతుంది ఎఫెక్టివ్గా. ఆ మిగతా వాళ్ళ మీద పడ్డప్పుడు ఏమవుతుంది, వాళ్ళ ఫ్లైట్స్ అనేటివి మళ్ళీ మనకు ఇప్పుడు ఏమైంది, ఫార్టీ ఎయిట్ అవర్స్ కంటిన్యూస్గా రెస్ట్ పీరియడ్ ఇవ్వాలి. ఇప్పుడు ఫార్టీ ఎయిట్ అవర్స్ ఇవ్వాలి అంటే ఇప్పుడు ఆ క్యాప్టెన్స్కి అలా ఎక్కువ అయిపోతారనమాట. మనం ఎగ్జాక్ట్గా క్యాలిక్యులేషన్ చేసుకుంటే మనకు అర్థమవుతుంది ఈ విషయం అనేది.
ప్యాసింజర్స్ వచ్చేసి చాలామంది వెయిట్ చేస్తున్నారు. లేదు వేరే ఫ్లైట్ ఈ టైంకి ఉందా బుక్ చేసుకుందాం అంటే హై ప్రైజెస్ పెట్టారట. సో దీన్ని మీరు ఎలా చూస్తారు? అంటే కామన్ పర్సన్ ఒక ఫ్లైట్ ప్రీవియస్గా బుక్ చేసుకునే దానికి ఎమర్జెన్సీ బిజినెస్ మీటింగ్స్ ఉంటాయి, లేకపోతే ఏదైనా ట్రిప్ ప్లాన్ చేసుకోవచ్చు, వాళ్ళు ఎప్పటి నుంచో దాచుకుంటారు చాలామంది. అవన్నీ ఇక్కడ మేబీ ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు కదా. అంటే
అవుతాయండి, ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అవుతాయి. సో the thing is ఏమవుతుంది అనేసి అంటే వేరే ఎవరైనా బిజినెస్ అండి. ఇప్పుడు లెటర్స్ వచ్చి మనం చిన్న చిన్న రీల్స్లో చూస్తుంటాం, ఒక టెన్ రూపీస్ బనానా అమ్ముతున్నారంటే ఇంకో ఫిఫ్టీన్ రూపీస్ అమ్మ అమ్ముతున్నారంటే టెన్ టెన్ పెట్టుకుంటారు. ఒక దగ్గర అయిపోయింది అనగానే వీళ్ళు ఫిఫ్టీన్ రూపీస్ మార్చేస్తారు.
అంటే ప్రాబ్లం నా నేను అడగాలనుకున్న పాయింట్ ఏంటంటే, సరే వాళ్ళు అక్కడ ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ అండి, నాకు బస్ మిస్ అయింది అనుకోండి, నెక్స్ట్ బస్ ఉంటుంది, ఫ్రీ ఉంటే వెళ్ళడం, లేకపోతే టికెట్ బుక్ చేసుకోకపోతే ఆప్షన్ లేకపోతే వెనక్కి వెళ్ళిపోవచ్చు. నేను అలా చెప్పాలనుకున్నది అంతమంది క్రూ అక్కడ ఉండిపోయి సమ్ ఒక పేరెంట్ అయితే లేదు నాకు ఇప్పుడు ప్యాడ్ కావాలి అని, లైక్ చిన్న బేబీకో ఆర్ సంథింగ్ నాకు తెలియదు, మా పాపకి ఇప్పుడు కనీసం ఇది లేదు ఇస్తారా అనేసి అంత ఎమోషన్ అయిపోయి, అంటే వాళ్ళు బయటకు వెళ్ళే ఆప్షన్ కూడా లేదా ఏంటి, ఆ రూల్స్ ఏంటి అనేది నాకు.
ఓ ఎయిర్పోర్ట్లో వెళ్ళడానికి లేదు. యాక్చువల్లీ అండి, ఎయిర్పోర్ట్స్లో కూడా మనకు అన్ని షాప్స్ అవైలబుల్ ఉంటాయండి, లేకనే ఏమి ఉండవు మనకు.
మ్మ్.
ఆ, అక్కడ డైపర్ చేంజ్ చేసుకోవడానికి రూమ్స్ సపరేట్ ఉంటాయి. అండ్ అమ్మాయిలకు కూడా యాక్చువల్లీ ప్యాడ్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి, ఉండకనే ఏమి ఉండవు, వాష్రూమ్స్లోనే ఉంటాయి అనమాట. మన కాయిన్స్ వేసుకుంటే తీసుకోవచ్చు.
కానీ ఎమోషన్లో వాళ్ళు అది రిసీవ్ చేసుకోవడం.
సో వాళ్ళ ఎమోషన్స్ ఉన్నప్పుడు మాట్లాడడం ఓకే, వాళ్ళకి ఇంకా చాలా ఉంటాయి కదా, వాటితో పాటు గోత్రూ అయ్యి ఉండొచ్చు. మాకు అవి కూడా ప్రొవైడ్, ప్యాసింజర్స్ వ్యూలో ఏంటి, మీ వల్ల మేము సఫర్ అవుతున్నాం కాబట్టి మాకు ప్రతి ఒక్కటి మీరు చిన్నది మీరు ప్రొవైడ్ చేయండి అనేసి వాళ్ళ వ్యూ అయి ఉండొచ్చు. But at the same time వాళ్ళ వ్యూ కరెక్టే. Even if I'm been in their place, నాకు కూడా అదే అనిపిస్తుంది, నేను ఇంత డబ్బులు పెట్టాను, ఈ టైంకి నేను వెళ్ళాలి, ఆ టైంకి నేను వెళ్ళలేదు, నాకు ఇంత లాస్ అవుతుంది. సో మనకి ఎప్పుడు మన వ్యూవే కనిపిస్తుంది కానీ పక్కన వాళ్ళ వ్యూ కనిపించదు. సో నేను ఆల్రెడీ అక్కడ పని చేశాను కాబట్టి నాకు ఐడియా ఉంది. యా, నేను గ్రౌండ్గా చేయలేదు, but ground view point of view చూసుకుంటే పాపం వాళ్ళకు కూడా
సో ఇక్కడ పైలట్ స్టాఫ్ లేరు, గ్రౌండ్ స్టాఫ్ కూడా ప్రాబ్లం అనే విన్నాను. Is it ఉండదు, ఉండకపోవచ్చా?
ground staff problem ఉండకపోవచ్చు అండి, నాకు తెలిసి గ్రౌ గ్రౌండ్ స్టాఫ్ ప్రాబ్లం ఉండకపోవచ్చు.
ఓకే
ఓన్లీ క్రూది ప్రాబ్లము, క్యాబ్ క్యాబిన్ క్రూది ప్రాబ్లమే, పైలట్స్ది ప్రాబ్లమే అండి. క్యాబిన్ క్రూగా కూడా సీనియర్ వాళ్ళు దొరకాలన్నా కూడా కొంచెం కష్టమే, కానీ కంపేర్ చేసుకుంటే కొంచెం ఈజీనే. ఎందుకంటే ఆ, ఒక థౌసండ్ ఫ్లయింగ్ అవర్స్ ఆల్రెడీ ఉన్న జూనియర్ని తీసేసుకోవచ్చు, లేదా వన్ ఇయర్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని సీనియర్గా తీసేసుకోవచ్చు. వాళ్ళకి మళ్ళీ ఒక ట్రైనింగ్ ఉంటుంది, అది పంపించి తీసుకోవచ్చు. సో సర్కులర్ వచ్చిన టైం నుంచి వీళ్ళు ఎఫెక్టివ్గా పెట్టుకుంటే cabin crew for sure what I'm thinking is they might have recruited. Captains దగ్గరే ఇష్యూ వచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను, because వాళ్ళకి ట్రైనింగ్ పీరియడ్స్ ఎక్కువ. అండ్ టాప్ ఆఫ్ that ఏంటి, అందరూ ఇప్పుడు జూనియర్ క్యాప్టెన్స్ ఉంటారు, అందరూ ఎలిజిబుల్ ఉండరు సీనియర్ క్యాప్టెన్ అవ్వడానికి. ఎలిజిబుల్ ఉన్న వాళ్ళనే తీసుకోవాలి. వాళ్ళు వచ్చాక మళ్ళీ ఇన్ అవర్స్ అనేది వాళ్ళ ఫ్లైట్లో టెస్ట్, వాళ్ళు అబ్జర్వేషన్ ఫ్లైట్స్ చేయాలి, దాని తర్వాత టెస్ట్ ఫ్లైట్ ఉంటుంది, దాని తర్వాత రిలీజ్ చేస్తారు.
ఓకే. అండ్ ఇందాక మనం మాట్లాడుకుంటున్నాం ఇంకొకటి బుక్ చేసుకోవాలి అన్న మనకి హై రేట్స్, అది అది అంటే వాళ్ళకి బయటికి వెళ్ళడానికి ప్రాబ్లమా లేకపోతే?
సో యాక్చువల్లీ ఏంటంటే అండి, ఒకసారి ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయ్యాక వాళ్ళ ఫ్లైట్ ఒక లెటర్స్, నేను ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయ్యాను, సో నాకు ఇంక వె- వెంటనే ఏదో ఎమర్జెన్సీ కాల్ వచ్చింది, I have to నేను రిటర్న్ బ్యాక్ అవ్వాలనుకుంటున్నాను. సో ఫ్లైట్ ఏదైతే మనం ఎక్ ఆ, మనం బోర్డ్ అవ్వడానికి వచ్చామో ఆ ఫ్లైట్ ఎక్కడైతే ల్యాండ్ అవుతుందో డెస్టినేషన్లో ల్యాండ్ అయ్యి సేఫ్గా ల్యాండ్ అయ్యే అంతవరకు వీళ్ళని బయటకు పంపించకూడదనే ఒక రూల్ ఉందండి. ఎందుకంటే వీళ్ళు ఏం చేసిండొచ్చు, వీళ్ళ బ్యాగ్స్ అయితే మనం చూసుకుంటాం, వీళ్ళు ఇంకెవరినన్నా రిక్వెస్ట్ చేసి వాళ్ళ త్రూ ఏదన్నా పంపించిండొచ్చు, వీళ్ళు టెర్రరిస్ట్లు అయి ఉండొచ్చు, సేఫ్టీ పర్పస్ స్మగ్లర్స్ అయి ఉండొచ్చు, టెర్రరిస్ట్లు అయి ఉండొచ్చు.
సేఫ్టీ పర్పస్ కోసం.
కాబట్టి అందుకే ఆ రూల్ ప్రకారం బయటికి పంపించకూడదు అనేది ఒకటి ఉంది.
సో అదే నిజానికి పెద్ద ప్రాబ్లం అయిందేమో అని నేను అనుకుంటున్నాను.
ఆ, దానివల్లే ప్రాబ్లం అవుతుంది.
ఎందుకంటే if it's a bus, it's a train, అంత ప్రాబ్లం అవ్వకపోవచ్చు. ఇప్పుడు ఫ్లైట్ అన్ని క్యాన్సిల్ అవ్వడం వల్ల వాళ్ళు బయటికి వెళ్ళలేక అక్కడ ఇదైపోయి స్ట్రక్ అయిపోయి అండ్ మెసేజ్ కూడా పర్ఫెక్ట్గా అండ్ మెసేజ్ ఇవ్వకపోవడం అనేది కూడా నాకు పాయింట్ అనిపిస్తుంది.
అండ్ ఖచ్చితంగా
Is that true?
So message అనేదండి actually గ్రౌండ్కి వచ్చినప్పుడే గ్రౌండ్ ఇవ్వగలరు, గ్రౌండ్ని కూడా అనడానికి లేదు. మెయిన్గా మేనేజ్మెంట్ ఏదైతే పాస్ చేస్తారో వీళ్ళకి ఇన్ఫర్మేషన్. ఫ్లైట్స్ లేకపోవడం కాదు ఇష్యూ, ఫ్లైట్స్ ఉన్నాయి available, only the captains are the being the issue, big issue. So captains వస్తే ఈ రూల్ వల్ల రూల్ వల్ల టైం ఇవ్వాలి.
ఈ రూల్ వల్ల, కొత్త రూల్ వల్ల వాళ్ళకి టైం ఇవ్వాలి అని ఒకే ఒక్క పాయింట్ వల్ల.
ఒక రూల్ వల్ల.
ఓ
సో ఇప్పుడు ఏమవుతుంది అనేసి అంటే ఇంకా ఆ ఆ ఎఫెక్టివ్నెస్ అనేది గ్రౌండ్ మీద ఎక్కువ పడుతుంది. గ్రౌండ్కి information whatever they get from the management అదే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. వాళ్ళ చేతుల్లో కూడా ఏముండదు. పాపం చెప్పాలంటే గ్రౌండ్ స్టాఫ్ చాలా ఎక్కువ సఫర్ అవుతున్నారు అందరికంటే. వాళ్ళకు కూడా ఆన్ టైం ప్యాసింజర్స్ని పంపించాలనే ఉంటుంది, ఎవరికైనా పంపించాలనే ఉంటుంది. కానీ ఒక రకంగా చూసుకుంటే డీజీసీఏ పెట్టిన రూల్ కూడా మంచిదే. దీనివల్ల ఎఫెక్ట్ అవుతున్నాం కదా అనేసి అనుకుంటే ఆ రూల్ మంచిదే. ఎందుకంటే చాలా రెస్ట్ పీరియడ్ ఎక్కువ ఉండడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే క్యాప్టెన్స్ ప్రాపర్గా నిద్రపోయి వస్తారు కాబట్టి వాళ్ళు తీసుకున్న డెసిషన్స్ కరెక్ట్గా ఉంటాయి, ఆ యాక్సిడెంట్స్ అనేవి ఇంకా తగ్గిపోతాయి.
సో ఇది ఒక రకంగా ప్లస్ అంటున్నారు. ఇంకొక పాయింట్ ఏంటి అంటే రాబోయే రోజుల్లో ఇదే ప్రాబ్లం వేరే ఎయిర్లైన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
ఉండొచ్చండి. వాళ్ళ రిక్రూట్మెంట్ ప్రాపర్గా ఆన్ టైం చేసుకొని అందరూ అవైలబుల్ ఉంటే ఓకే. అవైలబిలిటీ లేదంటే అన్ని ఎయిర్లైన్సెస్లో ఇష్యూ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే Indigo తర్వాత ఇప్పుడు ఎయిర్ ఇండియా, ఎయిర్ ఇండియా తర్వాత ఇంకేదైనా ఎయిర్లైన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే
సో డిపెండ్స్ అనమాట వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకున్నారు, వాళ్ళ ప్లానింగ్ టీమ్ మీద కూడా ఇది డిపెండ్ అయి ఉంటుంది. అండ్ అవైలబిలిటీ కూడా, like first come first service and top of that ఎవరు ఎక్కువ ఆఫర్ చేస్తున్నారు అని దాన్ని బట్టి కూడా. And depends upon the person too. Already అదే ఎయిర్లైన్స్లో ఉన్న వాళ్ళని సీనియర్గా రిక్రూట్ చేసుకోండొచ్చు, వాళ్ళ ఎయిర్లైన్స్ వదిలే వదిలేసి వెళ్ళకుండా ఉండొచ్చు, వాళ్ళకి ఎక్కువ శాలరీస్ ఆఫర్ చేస్తుండొచ్చు, ఎవరైనా ఏదైనా చూస్ చేసుకో.
రైట్. అయితే ఇక్కడ ఎవరైతే ఇప్పుడు ప్రాబ్లమ్ సఫర్ చేశారో యాజ్ పర్ your knowledge వాళ్ళకి కంపెన్సేషన్ ఎలా చేస్తారు అని మీరు అనుకుంటున్నారు?
యాక్చువల్లీ అండి ఇన్ అవర్స్ వరకు క్యాన్సల్, ఇన్ అవర్స్ వరకు ఫ్లైట్ డిలే అయినా వాళ్ళకి మళ్ళీ ఎక్స్ట్రాగా ఫుడ్ సర్వీస్ ఉంటుంది, ఇలాంటివి ఉంటాయన్నమాట కాంపన్సేషన్. అది ఎయిర్లైన్స్ డెసిషన్ తీసుకుంటుందండి. ఆల్టర్నేట్ ఫ్లైట్స్ కూడా ఇన్ అవర్స్ తర్వాత వాళ్ళే ప్రొవైడ్ చేయాలనేది ఉంటుంది. ఇది డీజీసీఏ రూల్ కాదు. డీజీసీఏ దీంట్లో పార్షియల్గా ఇన్వాల్వ్ అవుతుంది. కంప్లీట్గా అయితే ఎస్ఓపీస్ అంటాం, స్టాండర్డ్ ఆపరేషన్ పొజిషన్ ప్రొసీజర్స్ అంటాము, ఎయిర్లైన్స్ అప్లికబుల్ అనమాట. దాంట్లో రూల్స్ ఉంటాయి, డీజీసీఏ రూల్స్ కూడా ఉంటాయి, కానీ దాని దానికంటే ఎక్కువ ఎయిర్లైన్స్ ఎయిర్లైన్స్ ఎక్కువ ఉంటుందన్నమాట.
పార్షియల్గా ఉంటే ఎయిర్లైన్స్ దాని మించి.
సో డీజీసీఏని ఓవర్ రైడ్ చేయడానికి లేదు, దానికంటే ఇంకా బెటర్గా వీళ్ళు పెట్టుకొని ఉంటారు, ఎందుకంటే కస్టమర్ సర్వీస్ కోసం. సో ఖచ్చితంగా వీళ్ళు ఆల్టర్నేట్స్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయాలి, కానీ ఆల్టర్నేట్ ప్రొవైడ్ చేయాలన్నా వేరే ఫ్లైట్లో సీట్స్ అనేది అవైలబిలిటీ ఉండాలి. సో వీళ్ళు ఏం చేస్తారు, మ్యాక్సిమం మా ఫ్లైట్లో పంపించడానికి ట్రై చేస్తాం, అవ్వలేదంటే ఇంకొక ఫ్లైట్లోకి మేము రీఅరేంజ్ చేస్తాం అనేది ఉంటుంది. సో అవ్వుతుంది అనే దాంతో వీళ్ళు డిలే చేసే ఛాన్సెస్ ఉన్నాయి, అలా కూడా ఉన్నాయి.
ఓ
సో ఇంటర్నల్ కాబట్టి ఇది అంత ప్లానింగ్ టీమ్కే ఎక్కువ తెలుస్తుంది, రోస్టరింగ్ ప్లానింగ్ వీళ్ళకే తెలుస్తుంది ఎక్కువ క్రూ కంటే కూడా.
సో ఈ రూల్స్ రావడం అనేది గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. ఒక రకంగా చూస్తే మనకి గవర్నమెంట్ నుంచి చెప్పిన, మన మినిస్టర్ చెప్పిన ఇష్యూ ఏంటంటే అసలు మేము ఫుల్ చెక్ చేసాం, ఎక్కడ ఏ ప్రాబ్లం లేదు, ఎంతమంది వచ్చినా ఏదైనా సరే డెవలప్ అవుతున్నామని కొన్ని వర్డ్స్ చెప్పారు. ఈ వర్డ్స్ ప్రకారంగా చూస్తే ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్కి is it correct?
So problem నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయాల్సింది సేమ్ వన్ థింగ్ అండి, ఇక్కడ ఫ్లైట్స్ లేకపోవడం ఇష్యూ కాదు, గ్రౌండ్ లేకపోవడం ఇష్యూ కాదు.
అదే అదే అంటే ఇప్పుడు సడన్గా ఏ రూల్స్ వచ్చినా ఏ చెకింగ్ అయినా పర్ఫెక్ట్గా వెళ్తుందని అంత ఫ్రీగా చెప్పినా చెకింగ్ కూడా ఉంది గవర్నమెంట్ నుంచి, ఏ ప్రాబ్లం లేదని గవర్నమెంట్ నుంచి వచ్చింది కదా.
పర్ఫెక్ట్గా అంటే ఆ! హ్మ్.
ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు గవర్నమెంట్ సడన్గా చెప్పేది కాకుండా మెల్లగా ఇచ్చే ఆప్షన్ ఒకటి ఉంటుంది, లేదా ఈ డేట్స్ లేకపోతే ముందే మెన్షన్ చేయొచ్చు. అది గవర్నమెంట్ ఫ్లా అయ్యి ఉండొచ్చా?
ఈ ఈ రోజే నేను ఇన్- ఇంతకు ముందే న్యూస్ ఒకటి చూసానండి యాక్చువల్లీ. సో ఆ న్యూస్లో కూడా వాళ్ళు అది చెప్తున్నారు, ఈ వీక్లీ ఏదైతే రూల్స్ ఉన్నాయో అవి ప్రస్తుతానికి యాజ్ ఆఫ్ now అనేది రిమూవ్ చేశారు. సో that ఈ ఇష్యూస్ లేకన్నా సార్ట్ అవుట్ అయ్యి, అంటే జనాలకి ప్రస్తుతానికి flight issues లేకన్నా ఉండడానికి.
అంటే issue ఇష్యూ ఫస్ట్ ఇచ్చేసి వాళ్ళు ఫేస్ చేయలేరు అని ప్రజలంతా ఏడ్చిన తర్వాత they are like చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అని తెలుగులో ఒక డైలాగ్ ఉంది.
ఇ- ఇచ్చేసి తర్వాత ఇది ఇ- ఇది మోస్ట్లీ మన గవర్నమెంట్ చేసేదే కదండి.
ఇదే జరిగిందా అని గవర్నమెంట్ మిస్టేక్ అయితే లైక్ ఒక రకంగా చెప్పాలి అంటే ట్రయల్ అండ్ ఎర్రరా?
కా- కొత్త అంటే యాక్చువల్లీ ఇది ఎవ్వరు ట్రయల్ అండ్ ఎర్రర్ అనే చెప్పొచ్చు. ఎవ్వరు ఇది ఆల్రెడీ మేము ఇంత టైం ఇస్తున్నాం, ఈ టైం లోపల రిక్రూట్ చేస్తారని వాళ్ళు అనుకున్నారు డీజీసీ. సో ఆ టైం వీళ్ళకి సరిపోలేదు. సో వీళ్ళు ఆల్రెడీ మాక్సిమం ట్రై చేసింటారు, చేయకనే అయితే ఉండరు. Let us assume అండి, ఈరోజు అన్- మనకి ఇంతమంది ఒక ఎయిటీ మెంబర్స్, మనకు సిక్స్టీ ప్లస్ ఇయర్స్ వాళ్ళు కావాలి అని చెప్పాం. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ మనకు ఫిఫ్టీనే ఉన్నారు. ఇంకో థర్టీ మెంబర్స్ ఎక్కడ తీసుకురాగలం? తీసుకురాలేం కదా, కష్టం. సో ఈ థర్టీ మెంబర్స్ సిక్స్టీ ప్లస్ అవ్వాలి అంటే వాళ్ళకు one month, two days, three days ఏదో ఒక టైమింగ్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే వన్ అవర్ కూడా కన్సిడర్ అవుతుంది. ఫ్లైట్స్ క్యాప్టెన్స్కి అవర్స్ అనేది కన్సిడర్ అవుతాయి. సో క్రూకి కూడా కానీ ఏదో థౌసండ్ అవర్స్ లేకంటే వన్ ఇయర్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ కావాలి యాజ్ ఎ సీనియర్ క్రూ అవ్వాలంటే. సో వీళ్ళకి కూడా ఆ వన్ డే అనేది కూడా అవుతుంది. మళ్ళీ దీంట్లో ఎయిర్ క్రాఫ్ట్ టైప్స్ ఉంటాయండి. ఇది ఇంకొక తలనొప్పి ఏమంటే ఎయిర్ క్రాఫ్ట్ టైప్స్ ఉంటాయి. సో ఒక ఎయిర్ క్రాఫ్ట్ టైప్ ట్రైనర్ని ఇంకొక దాంట్లోకి తీసుకురావాలంటే మళ్ళీ వీళ్ళు ఇన్ని అవర్స్ ఫ్లై అవ్వాలనేది ఉంటుంది.
ఓ
ఒక వన్ అవర్ కూడా వాళ్ళు తక్కువ ఫ్లై అయితే వాళ్ళని సీనియర్ చేయడానికి లేదు. సో ఇలాంటప్పుడు మళ్ళీ వాళ్ళు టెస్ట్ ఫ్లైట్స్ పంపించాలి. టెస్ట్ ఫ్లైట్స్ పంపించాలన్నా ఫ్లైట్స్లో మళ్ళీ క్యాప్టెన్ ఉండాలి, ఫస్ట్ ఆఫీసర్ ఉండాలి, మళ్ళీ వీళ్ళకి అవర్స్ కూడా కౌంట్ అవుతాయి. సో ఇప్పుడు టెస్ట్ ఫ్లైట్కి ఒక రోజు పంపించారు ఈరోజు. సో ఈ రోజు ఆ క్యాప్టెన్, ఫస్ట్ ఆఫీసర్ మళ్ళీ అది ఫ్లయింగ్ అవర్స్ కౌంట్ అయిపోతాయి. సో నెక్స్ట్ వాళ్ళ వల్ల కూడా ఫ్లైట్ క్యాన్సిల్స్ అవుతాయి. ఇలా చాలా ఉంటుంది లోపల క్యాలిక్యులేషన్స్. సో లోపల ఉన్న వాళ్ళకి ఇప్పుడు నేను ఆల్రెడీ క్రూగా చేశాను కాబట్టి నాకు ఈ ఐడియా ఉంది. సో ఇంకా లోపల రోస్టరింగ్ డిపార్ట్మెంట్స్కి ఇంకా బెటర్ ఐడియాస్ ఉంటాయి. ఎందుకు జరిగాయి అనేది ఎగ్జాక్ట్గా ఎగ్జాక్ట్గా టీమ్ ప్రతి ఎవరు చెప్పలేం. ఒక్కొక్కరికి ఒక పాయింట్ ఆఫ్ వ్యూ తెలుసు.
ఇది ఎలా అంటే కూరలో ఒకటే ఐటమ్తో చేయలేము, డిఫరెంట్ ఐటమ్స్, ఒక్కొక్క ఐటమ్కి దానికి సపరేట్ బేస్ ఉంటుంది.
ఉమ్. ఆ, ఏముంది ఆ కారం మార్చాం అంతే కదా అనేసి అని మనం అనుకుంటాం.
లైక్
కానీ ఆ కారం అనేది మనం బేసిక్గా మనం వాడే కారం వల్లనే ఆ టేస్ట్ అంతా వస్తుంటుంది. సో అలా చాలా ఉన్నాయి దీంట్లో.
సో నాకు మీరు చెప్తుంటే అఫ్ కోర్స్ ఈ మిస్టేక్స్ ఎక్కడెక్కడ అనేది అర్థమైపోయింది. Finally I just want to ask you question. నిజంగా ఒకవేళ పైలట్స్ లేకపోతే క్రూ ఏమైనా సరే స్టాఫ్ నిజంగా అంత రిక్వైర్మెంట్ ఉందా నాకు డౌట్ కూడా వచ్చింది.
రిక్వైర్మెంట్ అంటే చాలా ఉందండి. ఎందుకంటే ఎయిర్క్రాఫ్ట్స్ చాలా వస్తున్నాయి, డెస్టినేషన్స్ పెరుగుతుంది, జనాలు ఇప్పుడు టైంకి ఎక్కువ వాల్యూ ఇస్తున్నారు. సో ఎక్కువ ఫ్లైట్స్ అనేవి జరుగుతున్నాయి. సో రిక్వైర్మెంట్స్ అనేది పెరుగుతుంది. వన్ గుడ్ థింగ్, చాలా మందికి ఏవియేషన్లో జాబ్స్ వస్తాయి దీనివల్ల.
సో ఇంకా పైలట్స్కి ఈ రూల్ రావడం వల్ల క్యాబ్ క్యాబిన్ క్రూకి పైలట్స్కి ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంటుందండి. సో ఎక్కువ పెరుగుతుంది. ఎందుకంటే గ్రౌండ్కి ఇది ఎఫెక్టివ్ కాదు, కానీ క్రూకి ఇది ఎఫెక్టివ్ అవుతుంది కాబట్టి. Let us ఇంతకుముందు టెన్ మెంబర్స్ కావాల్సి వచ్చారు, ఇప్పుడు మనకు ట్వంటీ మెంబర్స్ కావాల్సి వస్తున్నారు. సో ఇంకొక టెన్ రిక్వైర్మెంట్స్ అనేటివి పెరుగుతున్నాయి. ఒక రకంగా మనకు జాబ్ వేకెన్సీస్ పెరుగుతున్నాయి వన్. ఇంకొక రకంగా ఏంటి అనేసి అంటే సేఫ్టీ కూడా పెరుగుతుంది ప్యాసింజర్స్కి. దీనివల్ల మేబీ ఫ్లైట్ టికెట్స్ కొంచెం రేట్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
రేట్ కూడా పెరుగుతుందా?
బట్ రేట్ పెరిగినా అది సేఫ్టీ వైజ్ చూసుకుంటే బెస్ట్. ఇప్పుడు మనం ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్కువ పెట్టడానికి ప్రిఫర్ చేస్తామా, లేకంటే ఒక యాక్సిడెంట్ని ఫేస్ చేయడానికి ప్రిఫర్ చేస్తామా అంటే హండ్రెడ్ రూపీస్ ఎక్కువ పెడతాం, <laughs> రైట్? సో ఎందుకంటే మన లైఫ్ అనేది ఎక్కువ ఇంపార్టెంట్ కాబట్టి ఒక రకంగా చూ అన్ని రకాలుగా ఇదే బెస్ట్ అండి. జాబ్స్ పెరుగుతాయి, సో జనాలకి జాబ్స్ అనేది ఎక్కువ వస్తాయి. పై క్యాబ్ మెయిన్గా క్యాప్టెన్కి క్యాబిన్ క్రూస్కి పెరుగుతాయండి. అండ్ అలాంగ్ విత్ that ఇంకా ఏమవుతుంది అనేసి అంటే సేఫ్టీ వైజ్ కూడా బెటర్గా ఉంటుంది.
సో ఒక క్లియర్ ఐడియా అయితే మీకు కనిపిస్తుంది, ఇన్ ఫ్యూచర్ బాగుంటుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, జాబ్స్ వస్తాయి అంటున్నారు.
Future aviation is booming.
కానీ ఈ ఇష్యూని మాత్రం మనం ఇలా డిసపియర్ చేయలేం. అదేదో జరిగింది జరిగింది, అది mistake.
Obviously passengers suffer అవుతున్నారు. ఈ సఫరింగ్ అంతా I what I can say it is like జనాలు తప్పుగా తీసుకోకూడదు దీన్ని, కానీ ఇది ఫర్ the బెస్టే అండి. మనం చిన్న సఫరింగ్ అవుతున్నాం, మనీ అప్పుడు బ్యాన్ చేసినప్పుడు సఫర్ అయ్యాం, అది బెస్ట్ కోసమే అయ్యాం. సో ఇప్పుడు కూడా ఇది కూడా బెస్ట్ కోసమే. ఇప్పుడు ఒక పది మంది సఫర్ అవుతున్నారు, కానీ ఇది వంద మంది సేఫ్టీ కోసం. మన ఎయిర్ ఇండియా క్రాష్ అయింది, ఎంతమంది చనిపోయారండి? వాళ్ళని తీసుకురాగలమా? వాళ్ళని తీసుకురావడానికి కావాలంటే మనము ఆ, మన లైఫ్లో వన్ ఇయర్ ఇచ్చేమన్నా ఇచ్చేస్తామా ఈజీగా?
So prevention is better than cure అనే ఒక లైన్ తీసుకుంటే this is correct అని మీ Opinion, future బాగుంటుందని.
This is correct. అలా అని ఎయిర్లైన్స్ ముందే ఎందుకు ప్లాన్ చేసుకోలేదంటే చేసుకుని ఉంటారు వాళ్ళు కూడా. ఏమి ఎవ్వరు వాళ్ళ నేమ్ని తక్కువ చేసుకోవాలనుకోరు. ఇండిగోని ప్రిఫర్ చేసేదే చీప్ అని వన్, ఇంకొకటి మనందరం మిడిల్ క్లాస్ వాళ్ళ, ఇంకొకటి ఏంటంటే ఆన్ టైం పర్ఫార్మెన్స్ అనేది చూస్ చేసుకుంటాం మెయిన్గా. డబ్బులు పోయినా మనకు ఆన్ టైం కావాలనేది ఉంటుంది. ఇంకా IndiGo cheap and on time కాబట్టి చూసుకుంటాం.
ఇప్పుడు Indigo మీద ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉంటాయా అని ఇంకో క్వశ్చన్ కూడా రైస్ అవుతుంది ఈ ఇన్సిడెంట్ తర్వాత.
వీళ్ళు ద- వీళ్ళు దీన్ని ఆల్రెడీ పర్ఫెక్ట్ ప్లానింగ్తో ముందుగానే క్యాప్టెన్స్ని గ్రాప్ చేసుకుని ఉంటే, ఇప్పుడు స్టిల్ ట్రైనింగ్ పీరియడ్స్లో పాడో ఉంటే, విత్ ఇన్ this మంత్లో వీళ్ళు సార్ట్అవుట్ చేసుకోగలిగితే ఆబ్వియస్లీ ఎఫెక్టివ్ ఏమి ఉండదండి. మళ్ళీ వాళ్ళు ఆన్ టైం పర్ఫార్మెన్సెస్ అని వచ్చేస్తాయి, మళ్ళీ అదే వచ్చేస్తుంది. ఎందుకంటే వీళ్ళవి నెంబర్ ఆఫ్ ఫ్లైట్స్ ఎక్కువ ఉన్నాయి, so timings ఎక్కువ ఉన్నాయి.
How much time అంటే ఎంత టైం పడుతుంది ఈ దీని నుంచి ఓవర్కమ్ అవడానికి?
This even I can't say అండి. మీరు అక్కడ ఇండిగోలో వర్క్ చేసే క్యాప్టెన్స్ని క్రూ అని అడిగినా చెప్పలేరు. ఎందుకంటే ఇదంతా ట్రైనింగ్ పీరియడ్లో ఎంతమంది ఉన్నారు ఏంటని మెయిన్ మేనేజ్మెంట్కే తెలుస్తుంది. ప్లానింగ్ టీమ్ ఉంటుంది కదా, వాళ్ళకే తెలుస్తుంది.
అంటే వాళ్ళు వచ్చే టీంని బట్టి, వాళ్ళ వర్క్ ఎఫిషియన్సీని బట్టి ఉంటుంది.
ఆ, వాళ్ళు already yes and top of that ఎగ్జామ్లో కూడా పాస్ అవ్వాలి కదండి.
okay, అవును, వాళ్ళకి ఎగ్జామ్స్. కానీ మీరు చెప్పారు లాస్ట్ టైం ఇప్పుడు మీతో మాట్లాడుతున్నప్పుడు you said ప్రతి అప్గ్రేడేషన్కి వాళ్ళకి ఒక ఎగ్జామ్ ఉంటుంది, ఆ ఎగ్జామ్ రాస్తేనే వాళ్ళు eligible అవుతారు అని.
ఎగ్జామ్లో పాస్ అవ్వాలి. And let us assume టెస్ట్ ఫ్లైట్కి వెళ్ళారు. టెస్ట్ ఫ్లైట్లో చీఫ్ పైలట్ ఉంటారు ఆల్రెడీ. చీఫ్ పైలట్ అడిగే క్వశ్చన్స్ ప్రాపర్గా వీళ్ళు ఆన్సర్ చేయాలి. ఏదైనా చిన్న మిస్టేక్ చేసినా వాళ్ళని రిలీజ్ చేయరు. ఇన్ఫ్యాక్ట్ రిలీజ్ చేయకూడదండి. ప్రెషర్ ఉంది కదా అని రిలీజ్ చేసేసారనుకోండి, వాళ్ళు చేసే చిన్న మిస్టేక్ చాలు, ఎంటైర్ ఫ్లైట్ is gone.
ఓ so ఆ రిస్క్ అయితే తీసుకోరు.
కాబట్టి రిలీజ్ తీసుకోరు. ఏ ఎయిర్లైన్స్ తీసుకోవాలనుకోదు. That's okay, మనకు ప్రెషర్ ఉంది కదా, let's release the క్యాప్టెన్స్ అనేది అనుకోరు.
అనేది అనుకో.
క్రూ దగ్గరనే ఏమైనా వన్ పర్సెంట్ ఛాన్స్ తీసుకుంటారేమో కానీ క్యాప్టెన్ దగ్గర తీసుకోరు. ఇన్ఫ్యాక్ట్ క్రూ దగ్గర కూడా తీసుకోరు. చెప్పాను కదా, నైంటీ మార్క్స్ రా రాలేదంటే అసలు వాళ్ళు రిలీజ్ అవ్వరు. సో తీసుకోరు. కానీ క్రూ దగ్గర, క్యాప్టెన్స్ దగ్గర అయితే అస్సలు తీసుకోరు. అట్లీస్ట్ క్రూ దగ్గర యాక్టింగ్ సిసిఐసి అని వాడుకొని ఒక వన్ డే ఫ్లైట్ జూనియర్స్ దగ్గర కూడా చేయించుకోవచ్చు అనమాట. అదొక డీజీసీఏ రూల్ ఒకటి ఉంది. కానీ ఇక్కడ అది కూడా ఛాన్స్ లేదండి. ఖచ్చితంగా క్యాప్టెన్ ఉండి తీరాలి. That's the main problem.
So ఒక చేంజ్ అనేది మంచికే అని చెప్తున్నారు.
ఈ చేంజ్ మంచికే అండి.
ఓకే, సో జాబ్స్ వస్తాయి అంటున్నారు, ఇవి ప్లస్.
ఎస్, ఇప్పుడు సఫర్ అయ్యే వాళ్ళది జాబ్స్ వేకెన్సీస్ పెరుగుతాయి, సేఫ్టీ పెరుగుతుంది. It's good కదండి. జాబ్స్ పెరిగాయి అనుకోండి, ఇప్పుడు ఆల్రెడీ పిల్లలు జాబ్ లేకనే ఉన్న వాళ్ళు కావచ్చు, ఏవియేషన్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కావచ్చు, ఎంతమంది ఓపెనింగ్స్ ఉన్నాయనేసి ఆలోచిస్తారు. ఇప్పుడు ఓపెనింగ్స్ పెరుగుతున్నాయి కదా, దీనివల్ల ఇంకా బెటర్ కదా. పైలట్ ఓపెనింగ్స్ రావడం అనేది ఎంతోమంది సిపిఎల్ పీపీఎల్ హోల్డర్స్ అలా కూర్చున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇప్పుడు వాళ్ళందరికీ హెల్ప్ అవుతుంది. కాకంటే ఇన్ని రోజులు తీసుకోండొచ్చు కదండి, ఇన్ని రోజులు అవసరం రాలేదు వాళ్ళకి. జూనియర్స్ ఇప్పుడు వెంటనే జూనియర్స్ తీసుకోవడం ఈజీ. ఓకే, వాళ్ళకి ఈ టైం ఇంత టైం ఫ్రేమ్ ఇస్తే సరిపోతుంది, వాళ్ళని జూనియర్స్గా తీసేసుకోవచ్చు. కానీ సీనియర్స్ అంటే ఆల్రెడీ జూనియర్స్గా ఫ్లై చేసిన వాళ్ళు ఉండాలి. అదే అదే ప్రాబ్లం అవుతుందని నేను అనుకుంటున్నాను.
సో ఏంటి ప్రాబ్లమ్ అని చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. మ్యాక్సిమం మీకు మీకున్నంత ఐడియా వరకు you just cleared all the doubts. Thank you so much Swathi గారు.
Thank you అండి.
Thank you.
Thank you. Have nice evening.
So Indigo ఫ్లైట్కి వచ్చిన ప్రాబ్లం ఏంటి, అసలు ఎందుకు ఇలా జరిగింది, వేరే ఫ్లైట్స్కి రాకుండా ఇండిగోకే ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చిందంటే కాదు, మిగతా వాటికి కూడా వచ్చే అవకాశం ఉంది. రూల్స్ అనేవి చేంజ్ అవ్వడం వల్ల వచ్చిన పెద్ద ఫ్లాగా ఉండిపోయి ఇంతమందికి ప్రాబ్లం అయింది. అండ్ మనం జనరల్గా అనుకుంటాం ఏ లోపల ప్రాబ్లం అయితే బయటికి రావచ్చు, ఇంకోటి ఎక్కొచ్చని. సో దానికి కూడా ఆన్సర్ స్వాతి గారు ఇచ్చారు. I think మీకు అర్థమైందని అనుకుంటున్నా ఈ సిచ్యువేషన్ ఏంటి అనేది. మరి మీరేమనుకుంటున్నారు? Comment below. Thanks for watching.